హాయ్, హలో, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. ktr జైలుకి ఎప్పుడు వెళ్తాడా వెళ్ళడా, ఏం జరుగుతుందనే ఉత్కంఠ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. ఈరోజు ఈడీ విచారణకు తొలిసారిగా హాజరైన ktr 7 గంటల పాటు ఈడీ వేసిన ప్రశ్నలకు సమాధానాలు ఇస్తూ బయటకు వచ్చి మాట్లాడారు మీడియాతో. సేమ్ ఏసీబీ వేసిన ప్రశ్నలే, అదే క్వశ్చన్ పేపర్ ఈడీ కూడా వేసిందని చెప్తూ అని అన్నారు. చివరి అస్త్రంగా ktr చివరి అస్త్రంగా ప్రయోగించిన అస్త్రం, మొన్నటి వరకు లొట్టపీసు కేసు అన్న ktr ఈరోజు తగ్గాడు. ఈడీ ఎంటర్తో సీన్ మారింది, ktr స్వరం కూడా మారింది. ఆయన మాట్లాడిన మాటలు చూస్తే సారాంశంగా చెప్పాలంటే, జడ్జి ముందు రేవంత్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డితో సవాల్ విసురుతూ, ఇద్దరం లై డిటెక్టర్ టెస్టుకు పోదామా, నిజాయితీ నిరూపించుకుంటాను, అవినీతి జరగలేదు, జనాలకు లేటుగానైనా తెలుస్తుంది, రెడీయా నువ్వు అని సవాల్ విసిరారు. ఇది కొత్త విషయం. దీనిపైన మనం డిస్కషన్ చేయబోతున్నాం వాస్తవం టీవీ వేదికగా. అసలు ఏం జరిగింది? మొదటి నుంచి ఈ కేసు ప్రస్తావన వచ్చిన నాటి నుంచి చాలా లైట్గా తీసుకుంటూ వచ్చాడు ktr. ఏమన్నారంటే, ఇదో లొట్టపీస్ కేసు అని అన్నారు. అంటే జనాలు కూడా కక్షపూరితంగా రేవంత్ రెడ్డి చేస్తున్న ఒక రకమైన ఇది పొలిటికల్, దీన్ని ఒక కక్ష సాధింపు చర్యగానే చూడాలనే ధోరణితో ప్రతిసారి దీంట్లో సీరియస్ ఉన్న 45 కోట్ల రూపాయలు ఫార్ములా ఈ కార్ రేస్ సంబంధించిన ఈ కేసులో విదేశీ సంస్థలకు 45 కోట్ల రూపాయలు అప్పుడు మంత్రిగా ఉన్న, మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్న ktr ఆదేశిస్తే సంబంధిత శాఖ మంత్రులు దాన్ని విదేశీ కంపెనీలకు ట్రాన్స్ఫర్ చేశారు. ఎటువంటి కేబినెట్ ఆమోదం లేకుండా, ప్రభుత్వానికి సంబంధం లేకుండా, కేవలం మంత్రి నోటి మాట వెంట, ktr నోటి మాటతోనే అధికారులు, అప్పుడున్న వాతావరణం అట్లా ఉంది. యువరాజుగా ఉన్న ktr షాడో సీఎంగా ఉన్నారు. సీఎం చెప్పినట్టుగానే భావించారు ఐఏఎస్ ఆఫీసర్లు. అలాగే వాళ్ళు చెప్పగానే 45 కోట్ల రూపాయల్ని విదేశీ కంపెనీలకు ట్రాన్స్ఫర్ చేశారు. ఇప్పుడు దాన్ని తోడుతా ఉంది రేవంత్ రెడ్డి సర్కార్. దాంట్లో రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని జైలుకు పంపించే ఆలోచనతో ఉంది. మెల్లగా ఏసీబీ ఒకసారి విచారణ జరుపుతూ ఉంది, మళ్ళీ విచారణ పిలిచే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో ఈరోజు ఈడీ కూడా పిలిచింది. ఈడీ కూడా పిలిచి సేమ్ అవే క్వశ్చన్స్ రిపీట్ చేసిందని చెప్తా ఉన్నారు. ఏమేమి అడిగారో మనకు తెలియదు. అయితే ఈరోజు ktr స్వరం మారింది. మొన్నటిదాకా లొట్టపీస్ కేసు, లొట్టపీస్ కేసు అని స్టేట్ గవర్నమెంట్ని, ఏసీబీని గడ్డి పోచలాగా, కళ్ళులో ఈగలాగా, గంజిలో ఈగలాగా తీసి పారేసిన ktr ఈరోజు స్వరం మార్చాడు.
తన బాణీ చేంజ్ చేశాడు. ఏమన్నారంటే సేమ్ ఏసీబీ అడిగిన ప్రశ్నలనే ఈడీ అడిగిందని చెప్తూనే కొత్త గొంతెత్తుకున్నాడు, కొత్త సవాల్ ఎత్తుకున్నాడు. ఏంటంటే రేవంత్ రెడ్డిని మళ్ళీ టార్గెట్ చేస్తూ జనాల్లో ఒక రకమైన ఒక సంకేతం ఇచ్చే ప్రయత్నం చేశాడు. ఏంటంటే రేవంత్ రెడ్డి నువ్వు రెడీయా? జడ్జి ముందు లై డిటెక్టర్ పరీక్షలకు నేను రెడీ, నా నిజాయితీ ఏందో, నా నిజాయితీ, నేను చేసిన కార్యక్రమాలు ఏందో ఓపెన్గా చెప్తాను, నాకు అవినీతి లేదు, నేను తప్పు చేయను చేయబోను అనే విషయం అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. లై డిటెక్టర్ జడ్జి ముందు మనం ఇద్దరం కూర్చుందాం, నువ్వు తప్పు చేశావా, నువ్వు అబద్ధం చెప్పి కక్షపూరితంగా కేసు పెట్టావా, నేను నిజంగా తప్పు, నా మనసులో ఏముంది, అవినీతి పాల్పడే ఉద్దేశమే ఉందా, ఫార్ములా ఈ కార్ రేస్ విషయంలో నేను చేసింది ఏంటి, ప్రభుత్వానికి అప్పుడున్న హైదరాబాద్కు బ్రాండ్ ఇమేజ్ పెంచే ఉద్దేశమే ఉందా, లేకపోతే 45 కోట్ల రూపాయల్ని అక్కడ పంపించేసి నేను లబ్ధి పొందే అంశాన్నే నేను ప్రధానంగా టార్గెట్ చేశానా, ఏదైంది తేల్చుకుందామా రా అని సవాల్ విసిరాడు. కొత్త విషయం, లొట్టపీస్ కేసు విషయంలో ఇంత పెద్దగా ఎందుకు ktr పోతున్నాడు? ఒకప్పుడు భయపడని ktr, నేను ఇదంతా వేస్ట్ కేసు, అది కేసు, ఇది కేసు అన్న ktr ఇప్పుడు ఎందుకు ఈ మాట అంటున్నారంటే జనాలు మళ్ళీ ఇంకో మాట అన్నారు, జనాలు లేటుగానైనా తెలుసుకుంటారు. అంటే ఆ విషయంలో అంతరార్థం ఏంది, జనాలు ఇప్పుడు నమ్ముతున్నారు అని. ఏదైతే ఫార్ములా ఈ కార్ రేస్ ఆ కేసు ఏదైనప్పటికీ కూడా ktr అవినీతి చేశాడు, రేవంత్ సర్కార్ దొరకబట్టింది, అతన్ని రేపో మాపో జైలుకు పంపించే అవకాశాలు ఉన్నాయని జనాల్లోకి వెళ్ళిపోయింది అనే విషయం ktr దాన్ని ఒప్పుకున్నారు. ఒప్పుకున్న మాట ప్రకారమే ఆయన మాటల్లో వచ్చిన అంతరార్థం ఏంటంటే లేటుగానైనా జనాలు తెలుసుకుంటారు. లేటుగా తెలుసుకుంటారంటే అర్థమైంది, ఇప్పుడు తెలుసుకున్నారు. ఏమని తెలుసుకున్నారు? ktr అవినీతి పరుడు, రేవంత్ పట్టుకున్నాడు, దొంగను దొరకబట్టాడు, జైలుకు పంపుతాడు, ఇది తెలిసిపోయింది జనాలకు. కాబట్టి చివరి అస్త్రంగా ఆయన ప్రయోగించింది, జడ్జి ముందు లై డిటెక్టర్ కేసుకు నువ్వు సిద్ధమా రేవంత్ రెడ్డి, నేను సిద్ధమే, నా నిజాయితీ నిరూపించుకుంటా, నువ్వు వస్తావా అని ఒక సవాల్ విసిరాడు. అది సాధ్యం కాదు, కానీ పోనిది. కానీ జనాల ముందు, తెలంగాణ ప్రజల ముందు తను సచ్చీలుడని నిజాయితీ పరుడని నిరూపించుకునేందుకు రేవంత్ రెడ్డి చివరి అస్త్రంగా ఈరోజు ఈడీ విచారణ అనంతరం మాట్లాడిన మీడియా సమావేశంలో తన గొంతు మార్చాడు, బాణి మార్చాడు, భయపడుతున్నాడు. లొట్టపీస్ కేసు నుంచి పడితే ఈరోజు సవాల్ విసిరి లై డిటెక్టర్ కేసు దాకా వెళ్ళింది. ఖచ్చితంగా తీహార్ జైలుకు పోయే సూచనలు కనబడుతున్నాయనే విషయాన్ని పరోక్షంగానే ఆయన ఒప్పుకున్నారు. సేమ్ టైం ఆ తీహార్ జైల్లో గతంలో కవిత మీద ఆరోపణలు చేస్తూ లిక్కర్ కేసులో ఏదైతే ఆయన సుకేష్ చంద్ర ఆరోపణలు చేశాడో, welcome Tihar జైలుకు ktr అని చెప్పి ఆయన లేఖ విడుదల చేసిన విషయం కూడా వైరల్ అవుతూ ఉంది. ఈ నేపథ్యంలో ktr సెల్ఫ్ డిఫెన్స్లో పడ్డాడా, మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నాడా, ఇక తీహార్ జైలుకు వెళ్ళే పరిస్థితులు తప్పడం లేదా అనే విషయాలు మాత్రం ఆయన మాటల్లో తను మాట్లాడిన చేంజ్ చేసిన తన బాణీలో మాత్రం మనం అర్థం చేసుకోవాల్సిన పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి.